నమస్కారం ఎస్ఆర్కే న్యూస్కి స్వాగతం ఈనాటి వార్తా విశేషాలు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలను రాష్ట్ర ప్రభుత్వం నేలపాడులో ప్రతిష్టాత్మకంగా నిర్వహించింది రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నజీర్ పాల్గొని జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి పరేడ్ ను పరిశీలించారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన శకటాల ప్రదర్శన సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించారు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దంపతులు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మంత్రి నారా లోకేష్ సిఎస్ విజయానంద్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా కలెక్టర్ తమీం అన్సారియా పలువురు ఉన్నతాధికారులు ప్రజా ప్రతినిధులు ఈ వేడుకలకు హాజరయ్యారు శ్రీ కొనిదల పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రాంగణలో గారు ఈ ప్రాంగణంలోనికి విచ్చేశారు వారికి వేదిక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పేద అభివృద్ధి పట్ల అచంచలమైన నిబద్ధతతో ముందుకు సాగుతోంది ఇండియన్ ఆర్మీ కంటిజెంట్ పరిశీలిస్తున్నారు గౌరవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు బెస్ట్ లాజిస్టిక్స్ సమగ్ర మౌలిక సదుపాయాల అభివృద్ధి బలమైన పోర్ట్ నెట్వర్క్ ఆధునిక రవాణా వ్యవస్థల ద్వారా రాష్ట్రాన్ని గ్లోబల్ లాజిస్టిక్స్ హబ్ గా తీర్చిదిద్దే దిశగా దృఢంగా ముందుకు సాగుతోంది కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ కోసం ఈ పది సూత్రాలు మార్గదర్శకాలుగా పనిచేస్తున్నాయి రాష్ట్రం ఐసిఈ పాలసీ ప్రతిరూపం కొబ్బరి నుంచి కోకో వరకు వెదురు నుంచి కాఫీ వరకు రాయలసీమ నుంచి అరకు వరకు రైతు ఆదాయం పెంపు ప్రభుత్వం ఇప్పుడు మన ముందుకు కదలి వస్తోంది పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ సెగటం స్వర్ణ పంచాయతీ స్వచ్ఛ పంచాయతీ మై డియర్ ఫెలో సిటిజన్స్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఐ గ్రీటింగ్స్ టు ఆన్ దిస్ రిపబ్లిక్ డే It's a privilege to share this moment with every individual whose dedication strengthens our state and enriches its future. I see our farmers who sustain millions, our fishermen who brave the seas, our teachers who enlighten minds, our healthcare workers. Who serve with compassion, our innovators shaping new ideas, our women building futures, and our entrepreneurs generating livelihoods. You, the people of Andhra Pradesh, remain the true architects of our progress. Today's celebration is historic. For the first time, the national flag is being hoisted in amaravati the people's capital of andhra pradesh for several years our state remained without clear direction its capital project stalled <coughs> its economic confidence shaken the absence of continuity eroded investor trust and weakened Financial stability. Yet, despite these challenges, this government has worked with quiet determination, inch by inch, decision by decision, to restore stability and rebuild confidence. Every initiative, every reform, every review has been aimed at reviving growth and fulfilling the aspirations of our people. This effort has not been easy. It has de demanded discipline, resilience, and faith in our collective purpose. But the results are visible, projects are moving, institutions are regaining strength, and public trust is being rebuilt. The journey of recovery and transformation has begun. To guide this course, my government has anchored its actions in a clear vision, Swaranandra at 2047. Our goal is to build a strong, inclusive, and globally competitive state by the centenary of India's independence. The guiding framework for this vision is the Padisutralu. The 10 fundamental principles of, of, of governance. On this Republic Day, I am proud to place before you the progress achieved under these 10 guiding principles that define the direction and destiny of our state. గుంటూరు పోలీస్ పరేడ్ గ్రౌండ్స్ లో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు సోమవారం జిల్లా కలెక్టర్ జాతీయ పతాక ఆవిష్కరణ చేశారు అనంతరం జిల్లాలో చేపడుతున్న అభివృద్ది సంక్షేమ కార్యక్రమాల ప్రగతి నివేదికను చదివి వినిపించారు ఇందులో భాగంగా విధి నిర్వహణలో ప్రతిభ కనపరిచిన ఉద్యోగులకు ప్రశంస పత్రాలను ప్రదానం చేశారు జిల్లాలోని పలు పాఠశాలల నుంచి వచ్చిన విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలను ప్రదర్శించి సందడి చేశారు ఎస్పీ వకుల్ జిందాల్ ఎమ్మెల్యేలు గల్లా మాధవి బూర్ల రామాంజనేయులు ఇతర ప్రముఖులు ప్రజాప్రతినిధులు అధికారులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు దేశ స్వాతంత్ర్యం కోసం జనలేని వ్యాపారం చేసిన జాతి పిత మహాత్మా గాంధీ గారికి అమరవీరులైన అనేక మంది మహావీరులకు ఈ సందర్భంగా నా వినమ్ర జోహార్లు ఎందరో మహానీయులు వేదావులు కృషి ఫలితంగా భారత రాజ్యాంగం రూపుదిద్దుకొని పద్దొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీ నుంచి అమలులోకి వచ్చింది ఈ శుభదినమున దినమున మన దేశ ప్రజాస్వామ్య సౌమ్య లౌకిక సామ్యవాదం సార్ సార్వభౌమ గణతంత్ర రాజ్యాంగం అవతరించింది భారత రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారిని స్మరించుకొని నివాళి అర్పించడం మన అందరి కర్తవ్యం స్వర్ణాంధ్ర మిషన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లో భాగంగా పేదరిక నిర్మూలన మౌలిక సదుపాయాల అభివృద్ధి వనరుల సమర్థ నిర్వహణ ఈజ్ ఆఫ్ లివింగ్ వంటి పది ముఖ్య సూత్రాలను దృష్టిలో ఉంచుకుని రాబోయే ఐదు సంవత్సరాలలో పదిహేను శాతం కంటే ఎక్కువ జిఎస్డిపి వృద్ధి రేటులో జిల్లాలో సంబంధిత అభివృద్ధి సాధించేందుకు ప్రణాళిక రూపొందించడం జరిగింది ప్రతి నెల మూడవ శనివారం నిర్వహిస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా పట్టణాలు గ్రామాల్లో వ్యాప్త రహిత రహితంగా పరిశుభ్రమైన పరిశుభ్రంగా తీర్చిదిద్దడానికి ప్రభుత్వ లక్ష్యాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము గుంటూరు జిల్లాను పరిశుభ్రమైన ఆరోగ్యవంతమైన ఆనందమయమైన జిల్లాగా మార్చేందుకు నిరంతరం కృషి జరుగుతోంది ఈ సందర్భంగా జిల్లాలో అమలు అవుతున్న వివిధ అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాల ప్రగతిని మేము మహనీయులు చేసిన త్యాగాల ఫలితంగా ప్రస్తుతం మనమంతా స్వేచ్ఛగా జీవిస్తున్నామని వైసీపీ గుంటూరు నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా అన్నారు బృందావన గార్డెన్స్ లోని వైసీపీ కార్యాలయంలో సోమవారం గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి పార్టీ జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు నూరి ఫాతిమా పార్టీ నాయకులతో కలిసి జాతీయ జెండాను ఆవిష్కరించారు ఇందులో భాగంగా నూరి ఫాతిమా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో ప్రజలు గణతంత్ర వేడుకలు కూడా సక్రమంగా జరుపుకోలేని స్థితిలో ఉన్నారని రాజ్యాంగం అవమానికి గురవుతుందని ఆందోళన ఈరోజు సెవెంటీ సెవెంత్ రిపబ్లిక్ డే సందర్భంగా ప్రతి ఒక్క దేశంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నారు ప్రతి చోట కూడా మరి మనకి స్వతంత్రం రావటం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో లో మనం అందరం స్వతంత్రం రావటం మరి రిపబ్లిక్ డే అంటేనే కాన్స్టిట్యూషన్ అమలయ్యి ప్రతి ఒక్కరికి రైట్ ఫర్ ద ఫ్రీడమ్ కానీ లైక్ ఫర్ ద ఈక్వాలిటీ కానీ ఎడ్యుకేషన్ కానీ సోవానిటీ కానీ సోషలిజం కానీ ప్రతి ఒక్కటి కూడా ప్రజలకి అమలయింది ప్రతి ఒక్కళ్ళకి ఈరోజు మనం ఈరోజు నిలబడగలుగుతున్నాం మాట్లాడగలుగుతున్నాం అంటే మనకి ఇచ్చిన స్వతంత్రం త్యాగమూర్తులు వాళ్ళ మరి రక్తపు బొట్లే ఈరోజు మనందరి చిరునవ్వులు మరి అదేవిధంగా వాళ్ళందరినీ స్మరించుకుంటూ వాళ్ళ త్యాగాన్ని ఈరోజు గుర్తుపెట్టుకుంటూ ఈరోజు మరి బీఆర్ అంబేద్కర్ గారి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తూ ఈరోజు మనం రిపబ్లిక్ డే సెలబ్రేట్ చేసుకుంటూ ఎవరెవరు మరి ఈ దేశంలో మరి పద్మశ్రీ కానీ పద్మ విభూషణ్ కానీ ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇస్తున్నారు అని అంటే ఎవరెవరు కష్టపడ్డారు లేకపోతే మన దేశంలో వాళ్ళకంటూ ఒక గుర్తింపు ఉందో అలాగే రాబోయే తరాలకు కూడా రాబోయే మరి ప్రతి పిల్లలకి కానీ లేకపోతే పెద్దోళ్ళకి కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ మనం సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవడానికి కానీ ఇదే విధంగా వివాహేతర సంబంధం నేపథ్యంలో జరిగిన హత్య కేసును పోలీసులు చేదించారు గుంటూరు జిల్లా పోలీస్ కార్యాలయంలో సోమవారం ఎస్పీ వకుల్ జిందాల్ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి కేసు వివరాలను వెల్లడించారు మృతి చెందిన శివనాగరాజు లక్ష్మి మాధురికి రెండు వేల ఎనిమిదిలో వివాహమైందని ఆమె గోపి అనే వ్యక్తితో అక్రమ సంబంధం కొనసాగిస్తుందని అన్నారు ఈ నేపథ్యంలోని భర్తకు బిర్యానీలు నిద్ర మాత్రలు కలిపి మత్తులోకి వెళ్ళిన తర్వాత ప్రియుడు గోపి అతని స్నేహితుడు సురేష్ తో

బయట ఏమీ ఎట్లాంటి దెబ్బలు లేవు కానీ చెవి నుంచి కొద్దిగా రక్తం కారింది అది చూసి సస్పిషియస్ డెత్ కింద కేసు నమోదు చేయడం జరిగింది వన్ నైంటీ ఫోర్ బిఎన్ఎస్ఎస్ కింద దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తే పోస్ట్ మార్టంకి పంపించడం జరిగింది పోస్ట్ మార్టంకి పంపిస్తే పోస్ట్మార్టం ప్రిలిమినరీ పోస్ట్ మార్టం రిపోర్ట్లో కొన్ని రిబ్స్ ఫ్రాక్చర్ ఉన్నాయి అదేవిధంగా ఇది సఫోకేషన్తో డెత్ జరిగిందని ప్రిలిమినరీగా చెప్పడం జరిగింది ఆ బేసిస్ మీద ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తే శివ లోకమ్మ శివనాగరాజు భార్య ఆమె లవర్తో కలిసి ఇతనిని చంపేశారని నిర్ధారించడం జరిగింది సో ఈరోజు ముగ్గురు ముద్దాయిలని అరెస్ట్ చేయడం జరిగింది ఈ మర్డర్ కేసులో సో ఈ కేసుని వన్ నైంటీ ఫోర్ బిఎన్ఎస్ఎస్ నుంచి మర్డర్ కింద ఆల్టర్ చేయడం జరిగింది ఈ కేసులో ముద్దులు ముగ్గురు ముద్దాయిలను ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగు జరుగుతుంది ఏ వన్ అని లోకం మాధురి ఆమె చనిపోయిన అతని భార్య అదేవిధంగా ఏ టూ కొండబీటి గోపి అతను అతను ఏ వన్ కి లవర్ అండ్ ఏ త్రీ కంబంపాటి సురేష్ అనే అతను అతనిది పిడుగురాల అక్కడ ఒక ఎంపీ ఆర్ఎంపి డాక్టర్గా ఇతను పనిచేస్తా ఫిరంగిపురము ఇతను ఆర్ఎంపీ డాక్టర్గా పనిచేస్తాడు దీంట్లో ఈ ఎవరైతే ఏ వన్ ఉందో ఎవరైతే భార్య ఉందో లోకము లక్ష్మి మాధురి ఆమెకి కొంత టైం నుంచి ఏ టూతో కాంటాక్ట్ నడుస్తూ ఉంది సో ఎవరైతే చనిపోయిన అతను ఉన్నాడో ఎవరైతే భర్త ఉన్నాడో భర్త ఆమెను బాగా కొట్టేవాడు బాగా టార్చర్ పెట్టేవాడు అదే క్రమంలో ఈమె వాళ్ళకి కొన్ని ఆర్థిక ఆర్థికంగా కూడా ఇబ్బందులు ఉన్నాయి అదే క్రమంలో ఆమె ఏ వన్కి దగ్గర ఏ వన్ ఏ టూకి దగ్గర అయింది సో కొంతసేపు ఏ టూ దగ్గర చనిపోయినట్టును హైదరాబాద్లో కూడా పనిచేయడం జరిగింది సో ఎవరైతే ఏ వన్ భార్య ఉందో ఆమె కొంతసేపు విజయవాడలో ఒక మూవీ హాల్ దగ్గర పనిచేయడం జరిగింది అక్కడి నుంచి ఆమెకి ఏ టూతో పరిచయం అయింది గోపి అని అతనితో పరిచయం అయింది పరిచయం అయినాక ఇతను భర్త కంటిన్యూస్గా టార్చర్ పెట్టేవాడు కంటిన్యూస్గా రాస్ చేసేవాడు దాని తర్వాత వాళ్ళకు ఇంటి పెరిగింది అది లవ్ అఫేర్ కింద మారింది సో ఒక వన్ మంత్ బ్యాక్ నుంచి వాళ్ళు ఎలా చెప్పాలని వాళ్ళు ప్లాన్ చేశారు సో ఈ చంపేటప్పుడు ఈమె భార్య ఎవరైతే ఉన్నారో ఏ ఉన్నారో ఆమె మత్తు ట్యాబ్లెట్స్ దాన్ని పౌడర్ చేసి ఆ మత్తు ట్యాబ్లెట్స్ను భోజనంలో కలపడం జరిగింది భోజనంలో కలిపిన తర్వాత అతను నిద్రపోయాడు నిద్రపోయినాక ఏ టూ ఏ త్రీ లవర్ అండ్ లవర్స్ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి రావడం జరిగింది ఇంటికి వచ్చినాక అతను ఒకరు కాలు పట్టుకున్నారు ఒకరు చేతులు పట్టుకున్నారు ఒకరు అతని మీద కూర్చొని అతన్ని గిండుతో అతన్ని సఫోకేట్ చేయడం జరిగింది సో సఫోకేట్ చేసినాక చంపినాక ఏ టు ఏ త్రీ లవర్ అండ్ లవర్స్ ఫ్రెండ్ ఇద్దరు కూడా వెళ్ళిపోయారు కొంతసేపు తర్వాత చంపినాక కొంతసేపు తర్వాత మార్నింగ్ ఫోర్ ఫోర్ థర్టీకి భార్య ఏ వన్ ఆమె ఇంటి వాళ్ళకి మిగతా వాళ్ళకి చెప్పింది ఇలా చనిపోయాడని చెప్పింది ఏదో హార్ట్ స్ట్రోక్ వచ్చి చనిపోయాడని వాళ్ళు అనుకున్నారు దాని తర్వాత పోలీస్ రిపోర్ట్ రావడం జరిగింది పోలీసు రిపోర్ట్ వచ్చినాక మనం కేసు రిజిస్టర్ చేసి దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తే ఇది మర్డర్గా తేలింది సో ఈరోజు ఈ ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది ఈ కేసును ఫస్ట్ నార్మల్ వన్ ఫోర్ ఒక సస్పిషియస్ డెత్గా రిజిస్టర్ చేయడం జరిగింది కానీ ఈ కేసులో ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసి మంచి ఇన్వెస్టిగేషన్ చేసి ఈ మర్డర్ లో చేయడం అదేవిధంగా అందరినీ అరెస్ట్ చేయడం అనేది ఇన్స్పెక్టర్ మంగళగిరి యువల ఆధ్వర్యంలో దుకిరాలు వేస్తాయి అండ్ వాళ్ళ టీం చాలా మంచి పని చేశారు మంచి ఇన్వెస్టిగేషన్ చేశారు సో వాళ్ళని అందరినీ మేము అభినందిస్తున్నాము గుంటూరు శామలనగర్ లోని వికాస్ స్కూల్లో గణతంత్ర దినోత్సవ వేడుకలు సోమవారం ఘనంగా జరిగాయి స్కూల్ డైరెక్టర్ దండా పవన్ కుమార్ ఆదేశాల మేరకు ప్రిన్సిపల్ ప్రమీల జాతీయ జెండాను ఆవిష్కరించారు ఈ సందర్భంగా గణతంత్ర వేడుకల ప్రత్యేకతను విద్యార్థులకు వివరించారు చిన్నారులు సాంస్కృతిక కార్యక్రమాలను ప్రదర్శించి సందడి చేశారు తమ పాఠశాలలో ప్రతి కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకుంటామని ప్రిన్సిపల్ తెలిపారు పాఠశాల ఉపాధ్యాయులు ఉపాధ్యాయేతర సిబ్బంది ఈ వేడుకల్లో పాల్గొన్నారు సో ఈరోజు రిపబ్లిక్ డే సందర్భంగా మరి రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ని మా వికాస్ స్కూల్ ప్లే గ్రౌండ్లో నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా నిజంగా ఈరోజు మనం ఎంత స్వేచ్ఛగా హ్యాపీగా మనం మన లైఫ్ని లీడ్ చేయగలుగుతున్నామంటే ఒకప్పుడు ఎంతోమంది తమ జీవితాలని తమ కుటుంబాలని సాక్రిఫైస్ చేశారు అందువల్ల ఈరోజు మనం ఎంత హ్యాపీగా ఉండగలిగాం అయితే ఈ సందర్భంగా నేను మా స్కూల్ విద్యార్థులకు తెలియజేసింది ఏంటంటే గ్రాటిట్యూడ్ అనేది చాలా లైఫ్లో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తూ ఉంటుంది సో మనం ఇంత కంఫర్ట్గా ఉన్నామంటే ఎంతోమంది సర్వీసెస్ వల్ల ఈరోజు కంఫర్టబుల్ లైఫ్ని లీడ్ చేస్తాం దాన్ని థింక్ చేసే టైం కూడా ఈరోజు పిల్లలకు కానీ పెద్దళ్ళకి కానీ ఉండట్లేదు సో నేనేమంటున్నానంటే అట్లీస్ట్ ఇలాంటి సందర్భాల్లోనైనా మనకి ఎవరెవరు హెల్ప్ చేస్తున్నారు మనం ఇంత కంఫర్టబుల్గా ఉన్నాము అంటే ఎంతమంది ఉన్నారు వాళ్ళందరికీ సర్వీస్ వాళ్ళ సర్వీసెస్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ వాళ్ళకి థ్యాంక్స్ చెప్పాలి ఎప్పుడు వాళ్ళ పట్ల గ్రాటిట్యూడ్గా ఉండాలి అని For example, soldiers, army people, police department, municipal people. హు ఎవర్ మేబీ డాక్టర్స్ ఇంజనీర్స్ వీళ్ళందరూ మనకి సర్వీసెస్ అందిస్తున్నారు సో అలా ఎదుటి వ్యక్తుల యొక్క సర్వీసెస్ గురించి మనం ఆలోచించినప్పుడు ఒక థ్యాంక్ఫుల్ నేచర్ అనేది మనలో ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది వస్తుంది సో అదే థ్యాంక్స్ని ఎదుటి పర్సన్కి మనం తెలియజేసినప్పుడు వాళ్ళు కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు ఒక పాజిటివ్ వైబ్రేషన్ పాజిటివ్ ఎనర్జీ అనేది సొసైటీలో రిలీజ్ అవుతుంది కాబట్టి ఒకళ్ళకొకళ్ళం థ్యాంక్స్ చెప్పుకుంటూ ఒకళ్ళకంటే ఒకళ్ళం గొప్పోలుగా ఎంచుకుంటూ మనందరం ఒక పాజిటివ్ ఎనర్జీతో ముందుకు సాగుతూ మన భవిష్యత్తు అయినటువంటి మన విద్యార్థులను పాజిటివ్ ఎనర్జీతో వాళ్ళు మరింత ఎత్తుకు ఎదిగే విధంగా దేశానికి ఉపయోగపడే విధంగా తయారు చేయాలనేదే నా ఆకాంక్ష ఈ రోజు మేడం స్కూల్ ప్రోగ్రామ్స్ ఈరోజు వచ్చేసరికి మనకి యోగా మనకి పిరమిడ్స్ వేస్తున్నారండి పిల్లలు మా స్కూల్లో రెగ్యులర్గా మరి యోగా జరుగుతుంది హాస్టల్ పిల్లలు ఉన్నారు రెగ్యులర్గా ప్రతిరోజు ఉదయం ఐదున్నర గంటల నుంచి ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు యోగా జరుగుతుంది సో ఆ యోగా సెలబ్రేషన్స్ ఉన్నాయి యోగా యాక్టివిటీ ఉంది అలాగే పిరమిడ్స్ ఉన్నాయి అలాగే డిఫరెంట్ పేట్రియాటిక్ సాంగ్స్ సంబంధించిన విద్యార్థుల యొక్క ప్రైమరీ మరియు హై స్కూల్ విద్యార్థుల యొక్క పర్ఫార్మెన్సెస్ ఉన్నాయి అలాగే టీచర్స్ మరియు విద్యార్థుల యొక్క తెలుగు హిందీ ఇంగ్లీష్ స్పీచెస్ ఉన్నాయండి సో వీటన్నిటి ద్వారా పిల్లలందరూ ఈ రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్లో ఎంతగా జరుపుకుంటున్నామంటే వాళ్ళ వాళ్ళందరి త్యాగాల్ని రిమెంబర్ చేసుకునే విధంగా ఆ స్పీచెస్ డిజైన్ చేయబడ్డాయి పాఠశాల ప్రధానోపాధ్యాయులు దరియావళి ఎస్టీయో గుంటూరు నగర కార్యదర్శి శంకర వరప్రసాద్ ఎస్టియు అసోసియేట్ ప్రెసిడెంట్ కొర్వి విజయబాపు ఎస్టీయో గుంటూరు పశ్చిమ అధ్యక్షుడు మహి పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు ఈ సందర్భంగా గణతంత్ర దినోత్సవ ప్రాముఖ్యతను వారు విద్యార్థులకి వివరించి మాట్లాడారు స్కూల్ హెచ్ఎం సిబ్బంది ఈ వేడుకల్లో పాల్గొన్నారు మంచి పేరు తెస్తే రావాలి మంచి పౌరులుగా ఎదిగి మంచి మంచి స్థాయిలోకి వెళ్ళి ఈ దేశాన్ని మనం కాపాడి ఈ దేశాన్ని ప్రపంచ దేశాల్లోనే మంచి గుర్తింపు విధంగా మనం మనం అందరం చేయాలి కృషి చేయాలి ఆ విషయంలో అందరం ఏమో మనం ఉపాధ్యాయులు చెప్పినటువంటి సారాంశాన్ని మనసులో పెట్టుకొని ఆచరించాలి ముందుగా అందరికి డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఈనాడు మనం ఈ గణతంత్ర దినోత్సవాన్ని ఇంత వైభవంగా జరుపుకుంటున్నామంటే మన స్వేచ్ఛకు మనకి సమానత్వాన్ని కల్పించినటువంటి రాజ్యాంగ రూపశిల్పి నవభారత నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ గారిని స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగంలో ఇచ్చినటువంటి ఆ ప్రాథమికుల ప్రాథమిక హక్కుల మూలంగానే మనం ఈరోజు ఇటువంటి స్వేచ్ఛ సమానత్వము అలాగే ఏ విధమైనటువంటి ఎక్కడైనా సరే సంఘాలలో పాల్గొనే హక్కు సంఘాల ద్వారా ప్రజలకు మంచి చేసేటువంటి హక్కు ఇవన్నిటిని కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించున్నారు అందరికి కూడా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్ష ఈరోజు భారతదేశంలో నూట నలభై కోట్ల మంది ప్రజానికం ప్రశాంతంగా గుండెలు మెత్తి వేసుకొని జీవిస్తున్నారంటే దానికి కారణం రాజ్యాంగం ఈ భారతదేశంలో అనేక కులాలు మతాలుగా విడిపోయినటువంటి ప్రజానికానికి మరి వాళ్ళందరూ కూడా స్వేచ్ఛగా జీవించడం కోసం బాబాసాబ్ అంబేద్కర్ గారు మరి ఆయన తను ఉన్నటువంటి మేధస్సును ఉపయోగించి భవిష్యత్ తరాల్లో ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఒక గొప్ప రాజ్యాంగాన్ని లిఖిత రాజ్యాంగాన్ని రచించడం వలన ఈరోజు భారతదేశం ప్రశాంతంగా జీవిస్తుంది ఇంకా ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత అనేక దేశాలు నేల అయిపోయినాయి అక్కడ ఉన్నటువంటి రాజ్యాంగం సక్రమంగా లేకపోవటం వలన ఈ రోజున నూట నలభై కోట్ల మంది ప్రజానికం ఉన్నప్పటికీ కూడా మన భారతదేశం అన్నదమ్ముల కలిసిమెలిసి ఒకే జాతిగా జీవిస్తున్నారంటే దానికి ప్రధాన కారణం రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అనేక చట్టాలు అట్లాగే ప్రజలతో పాటు మోగజీవులైనటువంటి జంతువులు కూడా రాజ్యాంగంలో రక్షణ కల్పించడం జరిగింది మరి అందరికీ రక్షణ కల్పించినప్పటికీ అందరూ ప్రశాంతంగా ఉన్నప్పటికీ కూడా మా మా దేశ మన రాష్ట్రంలో ఇంకా ఉపాధ్యాయులకు మాత్రం స్వేచ్ఛ అసంతరాలు రాలేదు ఇంకా ఆర్థిక అంశాలు మాకు చాలా పెండింగ్లో ఉన్నాయి మేము పిఆర్సి కమిటీ వేయమని చెప్పి ఏర్పాటు చేయమని అడిగాం ముప్పై పర్సెంట్ ఐఆర్ ఏర్పాటు చేయమని చెప్పాం డిఏ బకాయిలు చెల్లింపులు చేయమని అడిగాం అట్లాగే సిపిఎస్ రద్దు చేయమని అడిగాం అట్లాగే పెన్షన్ సౌలభ్యం కోసం మరి ఈ సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ని పెట్టాలని చెప్పి అడిగాము ఇలాంటి అనేక ఆర్థిక అంశాలను మేము ప్రభుత్వం దృష్టికి గత పది సంవత్సరాల నుంచి తీసుకొచ్చినప్పటికి కూడా ఇప్పటికి కూడా దాన్ని అమలు చేసే దిశలో ఏ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం కానీ ఇప్పుడు ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోలేదు దీనికోసం మేము దశల వారిగా ఉద్యమ కార్యాచరణ చేపట్టడం జరిగింది జనవరి ముప్పై తారీఖున అన్ని మండలాలలో ఉన్నటువంటి తహసీల్దార్ కేంద్రాలలో రిప్ర ఎంతి పత్రాలు సమర్పణ చేయటం అదేవిధంగా ఫిబ్రవరి పదవ తారీఖున అన్ని జిల్లాల కలెక్టరేట్లతో ధర్నా ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖున చిలో విజయవాడ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసి ప్రభుత్వం మీద వ్యతిరేకాన్ని తీసుకొచ్చి ఎట్లా సరే మా యొక్క సమస్యలను యొక్క ఉద్యమాల రూపంలో సాధించుకోవటం కోసం మేము ఎస్టీఓ పక్షాన ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ప్రయత్నం చేస్తున్నాం ఈరోజు గణతంత్ర దినోత్సవం అంటే ప్రజల యొక్క స్వేచ్ఛ స్వతంత్రం స్వతంత్రాలు హక్కులుగా సాధించుకున్న రోజుగా భావిస్తాం ఈ హక్కులు సాధించిన విషయంలో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే రాజ్యాంగం అమలు చేసిన రోజుగా మనం ప్రకటిస్తూ ఉన్నాం రాజ్యాంగం రాజ్యాంగాన్ని రాసిన మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన ఎన్నో త్యాగాలు చేసి ఆయన కుటుంబాన్ని సైతం ఎంతో ఎన్నో ఇబ్బందులు పడ్డా అన్ని ఇబ్బందుల్ని కూడా ఆయన అధిగమించి ఈ భారత రాజ్యాంగాన్ని రచించి భారత రాజ్యాంగంలో ఈ దేశ ప్రజల కోసం ప్రాథమిక హక్కులు విధులు ఆదేశ సూత్రాలు అదేవిధంగా పార్లమెంటరీ వ్యవస్థ ఎక్కడైనా ఇష్యూస్ వస్తే న్యాయ వ్యవస్థను ఏ ఏ ఏ చిన్న సమస్య వచ్చినా చట్టపరంగా పరిష్కరించే విధానం ఈరోజు ఎంతో ముందు చూపుగా ఇంకో వంద సంవత్సరాల పాటు ఈ దేశ దేవుడుగా ప్రకటించే ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది బాబాసాబ్ అంబేద్కర్ గారని నేను మనస్ఫూర్తిగా సవీనంగా కోరు కోరుతున్నాను ఇంకా ఇంకా ఈ దేశంలో స్వేచ్ఛ స్వతంత్రాలు అన్ని విధాల ఉన్న మన రాష్ట్ర ప్రభుత్వం మాత్రం మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను మాత్రం పూర్తి స్థాయిలో మర్చిపోయిందని నేను తెలియజేస్తున్నాను ఈ దేశ ఈ రాష్ట్రంలో కార్మిక పెన్షనర్ల ఉద్యోగుల ఉపాధ్యాయుల హక్కులు ఏవైతే ఉన్నాయో అవి మేనిఫెస్టోలో మేము వచ్చిన ఆరు వరాల్లో ఒక వరంగా మీరు భావించండి అని చెప్పి ఉన్నారు అయితే ఇన్ని వరాలు ఇచ్చినప్పటికి కూడా ఇన్ని వరాలు ఇచ్చినప్పటికి కూడా ఈ దే ఈ రాష్ట్రంలో ఆర్థిక పరమైన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని గత ప్రభుత్వం ఎలా అయితే మర్చిపోయిందో ఈ ప్రభుత్వం కూడా వచ్చిన ఇరవై నెలలైనా కానీ ఈరోజు కూడా ఫలితమే హై స్కూల్ డైరెక్టర్ మున్నంగి చంద్రశేఖర్ రెడ్డి గుర్తు చేశారు ఎన్జిఓ కాలనీలోని సుమేధ హై స్కూల్లో సోమవారం డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు చంద్రశేఖర్ రెడ్డి జాతీయ జెండా వందనం చేసి రిపబ్లిక్ డే విశిష్టతను విద్యార్థులకు వివరించారు విద్యార్థులు సినిమా దేశభక్తి గీతాలకు నృత్యాలు చేసి అందరినీ అలరించారు ప్రిన్సిపల్ రాంబాబు ఉపాధ్యాయుడు విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు ఈ వార్తలు ఇంతటితో సమాప్తం మరొక పిల్టైనా మళ్ళీ కలుద్దాం నమస్కారం